Hello everyone, welcome to my channel Shades of Rozz. ఈ వీడియో వచ్చేసరికి సంక్రాంతి సెలబ్రేషన్స్ ఏ విధంగా చేసుకున్నాను, మా ఇంటి దగ్గర ఎలా జరిగిందని చెప్పి ఒక వీడియో తీసి మీ అందరూ చూస్తారని వీడియో అప్లోడ్ చేశానండి. సో నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీరు కూడా సంక్రాంతి పండుగ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వచ్చేద్దాము. సంక్రాంతి పండుగ రోజున ఒంగోలులో kammapalem అందుగల సీతారామాంజనేయ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో రాముల వారికి నగరోత్సవం మరియు తెప్పోత్సవ కార్యక్రమము అత్యంత వైభవోపేతంగా స్థానిక అప్పాయిగుంట ఆంజనేయ స్వామి ఆలయం కోనేరులో జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముగ్గుల పోటీలు మరియు మహిళలకి పిల్లలకి వివిధ రకాల ఆటల పోటీలను నిర్వహించారు. తెప్పోత్సవ కార్యక్రమం అయితే చాలా అత్యంత వైభవంగా జనసంద్రం మధ్యన కన్నుల విందుగా జరిగింది. ఈ కార్యక్రమం నాకైతే చాలా బాగా దగ్గరగా ప్రతి దాంట్లో వెళ్ళానండి. దేవుడి దగ్గర సేవ చేయటం కానీ అలాగా వెనకాల వెళ్ళటం అలా జరిగింది. సో నేనైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఆ సీతారాముని ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవారు. అలాగే లైక్ షేర్ కూడా చేయండి. అందరికీ ధన్యవాదములు.